Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి జాబ్ నోటిఫికేషన్ అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇందులో వచ్చేసి మీకు ప్రజెంట్ ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ప్రజెంట్ మనకి మండే నుంచి ఈ నోటిఫికేషన్ అనేది, ఈ ఇంటర్వ్యూస్ అనేది జరగడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే picking and packing, barcode scanning విభాగాల్లో వేర్ హౌస్లో, ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్లో జాబ్ చేయాలనుకునే వారు 100% జెన్యున్ జాబ్ అండి. మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఏపీ అండ్ తెలంగాణ వారికి మంచి అవకాశము. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో హైదరాబాద్లో జాబ్ చేయాలనుకునే వారికి మంచి అవకాశం. ఫ్లిప్కార్ట్ నుంచి ప్రతి మండే జాబ్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది కాబట్టి నో టెన్షన్. బట్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వచ్చేసి ఇది వేసవి సెలవులు కాబట్టి 100% చాలామంది నిరుద్యోగులు, అలాగే ఇంటర్మీడియట్, డిగ్రీ, 10th qualify అయిన వారు మీరు జాబ్ కోసం వస్తుంటారు కాబట్టి హైదరాబాద్కి ఇది ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు తొందరగా అప్లై చేసుకోవాలనుకుంటే పూర్తిగా ఫస్ట్ ఈ వీడియో చూడండి. వీడియో మాత్రం పూర్తిగా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది ఎలా ప్రాసెసింగ్ ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా మీరు కాంటాక్ట్ అవ్వాలనేది. డైరెక్ట్ హెచ్ఆర్కి కాంటాక్ట్ కాకండి, ఓకేనా? ప్రజెంట్ ఖచ్చితంగా ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ప్రాసెసింగ్ ఏంటనేది, ఓకేనా? మీకు డైరెక్ట్ హెచ్ఆర్కి కాల్ చేస్తే వారు రెస్పాండ్ అనేది వేరే ఉంటుంది, ఓకేనా? మీరు ఖచ్చితంగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది దేని ప్రాసెసింగ్ బట్టి మీకు ఎలా కాల్ చేయాలి, వాళ్ళతో ఏం మాట్లాడాలి, దాన్ని బట్టి మీరు ప్రాసెసింగ్ అనేది ఉంటుంది, ఓకేనా? డైరెక్ట్ జాయినింగ్ ఉంటుందండి, నో ప్రాబ్లం. ఇంటర్వ్యూ తర్వాత జాయినింగ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. దీనికి సంబంధించి ఒకసారి చూసుకుంటే ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్లో picking and packing, barcode scanning విభాగాల్లో పలు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మీకు ఇందులో టోటల్గా 18 నుంచి 32 సంవత్సరాల లోపు వారికి మాత్రం ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. 10th, ఇంటర్, డిగ్రీ ఈ క్వాలిఫికేషన్ ఉన్నవారు ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఓకేనా? ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్ అనేది మంచి అవకాశాలు ఉంటాయి. డిగ్రీ వాళ్ళకి మంచి పొజిషన్స్ కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూసుకుంటే 10th వారు, ఇంటర్, డిగ్రీ వారు ఖచ్చితంగా మంచి లెవెల్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు ఇందులో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి, స్టార్టింగ్ సాలరీ వచ్చేసి మీకు 16,500 రూపాయలు అనేది కంపెనీ వారే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో ఓటీస్ ఉంటాయి. మళ్ళీ ఓటీ పర్ అవర్కి 100 రూపీస్ అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా మీకు డైలీ 2 2 అవర్స్ ఓటీ చేసుకుంటే ఈజీగా మీకు 26 డేస్ అండి వర్కింగ్ డేస్. 26 డేస్లో 4 డేస్ అనేది మీకు మంత్లో 4 డేస్ అనేది వీక్ ఆఫ్స్ ఉంటాయి. 26 డేస్ మాత్రం కంపల్సరీ వర్క్ చేయాలి. అటెండెన్స్ బోనస్ ఉంటుంది. అలాగే మీకు ఓటీస్ ఉంటాయి కాబట్టి ఈజీగా టోటల్ మీకు మంత్లీ 20-23,000 దాకా ఎర్న్ చేసుకోవచ్చు, ఖచ్చితంగా చేసుకోవచ్చు అండి. ఓకేనా? మీరు ఏపీ నుంచి వస్తున్నారా, తెలంగాణ నుంచి వస్తున్నారా, నో ప్రాబ్లం. ఎక్కడి నుంచి వచ్చినా సరే కానీ మీకు మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఇందులో మీకు వచ్చేసి ఏ లొకేషన్లో అంటే ప్రజెంటు సుచిత్ర కొంపల్లి కండ్లకోయ నుంచి జాబ్ ఫెసిలిటీ మీకు బస్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. మేడ్చల్లో ప్రజెంట్ ఉన్నది వేకెన్సీ. మేడ్చల్ ఫ్లిప్కార్ట్ వేర్హౌస్ అనేది మీకు గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. 3 వేర్ హౌస్ ఉన్నాయి, బట్ మనకు వచ్చేసి పూడూరు వేర్ హౌస్ ఉంటుంది. ఫ్లిప్కార్ట్ పూడూరు వేర్ హౌస్ అండి ఇది. మేడ్చల్ దగ్గరలోనే పూడూరు అనేది విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ పక్కనే ఈ వేర్ హౌస్ అనేది ఉంది. అక్కడే ప్రజెంటు మనకు జాబ్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి అక్కడే మీకు రిక్వైర్మెంట్ తీసుకుంటున్నారు. టోటల్గా 80 వేకెన్సీ ఉన్నాయి. 80 మందికి ఈ అవకాశాలు ఉన్నాయి. 80 మంది అప్లై చేసుకోవచ్చు. 80 మందికి మంచి అవకాశం అండి. ఖచ్చితంగా మీకు జెన్యూన్ జాబ్ అండి. ఇందులో మాత్రం ఎలాంటి ఫ్రాడ్ అనేది ఉండదు. ఖచ్చితంగా మీరు ముందుగా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ కాకండి. ప్రజెంట్ ఫస్ట్ మీ రెజ్యూము, ఆధార్ కార్డు ఒకసారి రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు దాన్ని బట్టి రెస్పాండ్ అవుతారు. పూర్తి డీటెయిల్స్ మీకు పంపిస్తారు. పంపించిన తర్వాత దాని ప్రాసెసింగ్ ఏంటి, అది ఎలా అనేది మీకు డౌట్ ఉంటే కనుక్కోవచ్చు, కాల్ చేసి కనుక్కోవచ్చు. ఓకేనా? దానికి ముందుగా రిజిస్ట్రేషన్ ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు కంప్లీట్ ప్రాసెస్ అయిపోతుంది. దాన్ని బట్టి మీరు ముందుకు ఎలా వెళ్ళాలి, దానికి లొకేషన్ వస్తుంది. ప్రాసెసింగ్ అనేది అయిపోగానే లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్కి వెళ్ళి మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ టైమింగ్ అనేది మీకు 9 నుంచి 12 వరకు ఉంటుందండి. 9 నుంచి 12, అది 11. ఈ 9 వరకు, 9:30 వరకు మీకు కంపెనీ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా మీకు ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? మీరు 10, 11కి వెళ్ళిపోతే అక్కడ మాత్రం హెచ్ఆర్స్ మాత్రం ఉండరు అండి. కంపల్సరీ చెప్తున్నా, హెచ్ఆర్స్ మాత్రం అక్కడ ఉండరు. 9 వరకు, 9 వరకు అక్కడ ఉండాలి. వేరే రోజులో ఉంటే కంపల్సరీ మీకు ఇంటర్వ్యూ అటెండ్ అవుతారు. మీ జాయినింగ్స్ కూడా నెక్స్ట్ డే నా ఇస్తారు. అప్పుడే స్పాట్లో కూడా అవ్వచ్చు. ఓకేనా? మీరు ఇందులో చేయవలసిన వర్క్ ఏంటంటే picking and packing, barcode scanning విభాగాల్లో ఉద్యోగాలు. ఓకేనా? అలాగే మీకు ఎలాంటి జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం చూస్తున్నారు? 10th, ఇంటర్, డిగ్రీ బేసిక్ తెలిసిన వారు, computer and telecalling and IT, non IT దేనికి సంబంధించి ఒక్కసారి నాకు కామెంట్ రూపంలో కానీ లేదంటే HR వాళ్ళకి వాళ్ళు మీ రెజ్యూమ్ ఎప్పుడైతే సెండ్ చేస్తారో వాళ్ళకి ఫ్లిప్కార్ట్ కాకుండా ఇంకా వేరే ఏం జాబ్స్ వస్తున్నారు దానికి సంబంధించి టెక్స్ట్ చేస్తే వాళ్ళు దానికి ఏమన్నా అవకాశాలు ఉంటే మీకు కంపల్సరీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది కూడా నో డౌట్ అండి. ఖచ్చితంగా ఈ ఫ్లిప్కార్ట్ కోసమనే కాదు, ఆ హెచ్ఆర్స్ అనేది మల్టిపుల్ చాయిస్ హెచ్ఆర్స్ అండి. వీళ్ళు హెచ్ఆర్స్ కంపెనీ నుంచి ఉన్నారు, బట్ మీకు వేరే కంపెనీలో ఏమైనా అవకాశాలు ఉన్నా కూడా వీళ్ళు ద్వారా వేరే హెచ్ఆర్స్ని కనుక్కొని మీకు జాబ్ అనేది కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో 100% హైదరాబాద్లో చాలా మనకు వచ్చేసి కన్సల్టెన్సీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు చాలామంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే మీరు వచ్చే వాళ్ళందరూ దాదాపు 10th, ఇంటర్, డిగ్రీ ఈ క్వాలిఫికేషన్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయిన వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళ కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ కూడా, నెక్స్ట్ మండే కూడా మన దాంట్లో వేకెన్సీ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఫ్లిప్కార్ట్లో ఉంటాయి. ఫ్లిప్కార్ట్ అనేది మనకు మేడ్చల్, కొంపల్లి, కండ్లకోయ అండ్ గుండ్లపోచంపల్లి ఈ 4 లొకేషన్లో ఉన్నాయి. ఎక్కడైతే ఓపెన్ అవుతాయో అక్కడ ప్రతి మండే ఓపెన్ అవుతాయి. ఏదో ఒక ఎవ్రీ సాటర్డే యూట్యూబ్ ఛానల్లో జాబ్ నోటిఫికేషన్ కోసం వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా శనివారం మీకు మన ఛానల్లో వేర్ హౌస్ జాబ్స్ కోసం నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వేర్ హౌస్ జాబ్స్ కోసమనే ఖచ్చితంగా వస్తాయి మన ఛానల్లో. Flipkart, Amazon and Instamart, delivery.com and Zepto తదితర వేర్ హౌస్ కంపెనీ నుంచి జాబ్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఓకేనా? ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయడం ద్వారా వాళ్ళకి ఉపయోగపడుతుంది. Thank you, thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you so much.